క్రీస్తుని గురించి ఆయన భార్య అయినటువంటి జాంగ్ జిల్ ఝా అనే ఒక వ్యక్తి దేవుని భార్యగాను, తల్లిగాను, లేకపోతే తల్లి అయిన దేవునిగాను తను తాను పరిచయం చేసుకుంటూ ఉన్నటువంటి ఆ సంస్థను, ఆ సంస్థ ప్రకటించే బోధను మనము చూస్తున్నాం. అయితే ఆ సంస్థ ప్రకటించే బోధలలో నుంచి మనం పోయిన వారం ఏం చూసాము అంటే, యేసుక్రీస్తు మన ముందు ఉంచినటువంటి బల్ల రక్షణార్థమై ఉంచినటువంటి బల్లగా ఉన్నటువంటి బోధను లేఖనముల ఆధారంగా ఎందుకు తప్పు అన్న విషయాన్ని మనం చూసాం. ఏమని చూసాము అంటే, యేసుక్రీస్తు మన కొరకు ఉంచినటువంటి బల్ల రక్షణ కొరకు కాదు, కానీ రక్షించబడిన వాళ్ళు రక్షణలో కొనసాగటం కోసం బలలో పాల్పంపులు పొందుతూ వారిని వారు పరీక్షించుకుంటూ ప్రతిసారి దేవుని యొక్క జీవన శైలిని, యేసుక్రీస్తు యొక్క జీవన శైలిని అర్థం చేసుకుంటూ దాని ప్రకారము దాని అనుగుణంగా జీవించే పద్ధతిలో యేసుక్రీస్తు శిష్యులు, యేసుక్రీస్తు శిష్యులను నమ్మినటువంటి శిష్యులైనటువంటి క్రైస్తవులందరూ చేసే పద్ధతిని మనం చూస్తూ వచ్చాం. అయితే ఈ ఎపిసోడ్లో మనం ఏం చూడబోతున్నాము అంటే, మరి యేసుక్రీస్తు పస్కా బలిని ఆచరించమని చెప్పాడా? పస్కా బలిని ఆచరించడం ద్వారా, పస్కా పండుగను ఆచరించడం ద్వారా మనకు రక్షణ ఉందా అన్న విషయాన్ని మనం చూడబోతున్నాం. అంత మాత్రమే కాదు, మరి ఆదికాండము మొదటి అధ్యాయం నుంచి దేవుడు సృష్టించినటువంటి ప్రజలు స్త్రీనిగాను పురుషునిగాను సృష్టించాడు కాబట్టి దేవునిలో పురుషుడు మాత్రమే కాదు స్త్రీ కూడా ఉండి ఉండాలి అన్నటువంటి ఒకానొక ఆర్గ్యుమెంట్ను కూడా మనం చూడబోతున్నాం. అయితే ఇంకొక విషయాన్ని, ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటాను. అదేమిటి అంటే, రక్షణ యేసుక్రీస్తు బోధించినటువంటి రక్షణ, బైబిల్లో ఉన్నటువంటి 66 పుస్తకాలు బోధించేటువంటి రక్షణ మరియు ఈ చర్చ్ ఆఫ్ గాడ్ వారు బోధించేటువంటి రక్షణ ఒకటేనా అన్న విషయాన్ని కూడా మనం చూస్తాం. వాటన్నిటిని తెలుసుకోపోవడానికి ముందు ఈ క్లిప్పింగ్ ఒకసారి చూడండి.
The way to be saved from the last disaster must also be recorded in the Bible. The Passover, which is God's feast saving his people from disaster. All the people who put the blood of the year-old lambs on their doorframes and ate the roasted meat of the lamb at twilight on the first month, 14th day, were saved from the plague of death, as God had promised. However, those who didn't celebrate the Passover were destroyed by the plague. Jesus, who came to this earth as the reality of the Passover lamb, and he let us know the Passover of the new covenant through which we can eat the flesh and blood of Jesus. Therefore, in this age, we can be saved from the disasters when we celebrate the Passover of the new covenant. The only way to be saved from the last plague is the Passover of the new covenant. Which church celebrates the Passover on the evening of first month, 14th day as Jesus directed us? Is the World Mission Society, Church of God.
మరి World Mission Society of Church of God అనేటటువంటి ఈ koriya క్రీస్తును ప్రకటించే ఈ సంస్థ మనకేం చెబుతుంది అంటే, దేవుని యందు బహుళత్వము ఉంది. ఆ దేవుని యందు ఉన్నటువంటి బహుళత్వము స్త్రీగాను పురుషునిగాను వారిద్దరికీ కలిగిన కుమారునిగాను ఉంది అని మనకు నేర్పిస్తా ఉంది. అయితే సార్వత్రిక క్రైస్తవ సంఘము ఇన్ని సంవత్సరాలు, మరి ఇన్ని వేల సంవత్సరాలు విశ్వసిస్తున్నటువంటి ప్రామాణికమైన విశ్వాసానికి ఇది భిన్నంగా ఉంది కాబట్టి నిజమైన క్రైస్తవ విశ్వాసంలో ఉన్న వాళ్ళు తప్పు బోధ అని నాకు అనిపిస్తున్నటువంటి ఈ బోధను అనుసరించి వారి విశ్వాసంలో నుంచి చెదిరిపోకుండా ఉండటం కోసం ఈ చిన్ని ప్రయత్నము నేను మీ ముందు చేస్తున్నాను. అయితే ఒక విషయం గమనించాలి. ఈ దేవుడు ఆదికాండము మొదటి అధ్యాయం 26, 27 వచనాలను గనక మనం చదివితే, దేవుడు నరులను సృజించెను, వారిని స్త్రీనిగాను పురుషునిగాను సృజించెను అన్న విషయాన్ని వాళ్ళు తీసుకుని ఏం చెబుతూ ఉంటారు అంటే, దేవుడు మన స్వరూపమందు మనము నరులను చేద్దాము అని అన్నప్పుడు ఆయన స్వరూపమందు స్త్రీ పురుషులు లేకపోతే నరుణ్ణి స్త్రీనిగాను పురుషునిగాను ఎలా చేస్తాడు అన్న ప్రశ్న వాళ్ళు తీసుకుని వస్తూ ఉంటారు. అయితే దేవుని యొక్క వాక్యము స్పష్టంగా మనకు చెప్పే విషయం ఏమిటి అంటే, దేవుడు ఎక్కడ కూడా 66 పుస్తకాలు ఉన్నటువంటి ఈ బైబిల్ గ్రంథంలో తన్ను తాను ఒక స్త్రీలింగముగా ఎప్పుడూ చెప్పుకోలేదు. ఒకవేళ అలా చెప్పుకొని ఉంటే మనము దాని గురించి ఆలోచించవచ్చు. అంత మాత్రమే కాదు, మానవులకు అంటే సృష్టికి, మానవులు మాత్రమే కాదు, సృష్టిలో ఉన్న జీవ జంతువులన్నింటికీ కూడా పరాగ సంపర్కము అన్న ప్రక్రియ ద్వారా వారికి కలిగే పిల్లలను చేసుకోవడము, లేకపోతే వారికి పిల్లలు కలగాలి అన్న ప్రక్రియను దేవుడు ఉంచాడు. అంటే ప్రోజెని అంటారు. ఒక కుటుంబములో భార్యాభర్తలు కలయిక కారణంగా వారికి పిల్లలు పుట్టటము అనేది ప్రకృతి సంబంధమైనటువంటి పని. కానీ దేవుడు ప్రకృతిలో ఉన్నవాడు కాదు అన్న విషయాన్ని మర్చిపోయిన వాళ్ళు ఇలాంటి వితండవాదం చేస్తూ ఉంటారు. దేవునికి లింగము అవసరము లేదు. దేవునికి ఆడలింగము, పురుషలింగము, స్త్రీలింగము అన్నటువంటి భేదాలు ఉండవు. ఎందుకు అంటే దేవుని వాక్యం ఏం చెబుతా ఉంది అంటే, దేవుడు ఆత్మయై ఉన్నాడు. ఆత్మలు పెండ్లిళ్ళు చేసుకోవు, ఆత్మలకు సంపర్కము అవసరము లేదు. కానీ దేవుడు ఏమంటున్నాడు అంటే, తను సృష్టించినటువంటి ఈ మానవులను ఆయన స్వరూపములో ఆయన చేసుకున్నాడు కనుక మానవుణ్ణి పురుషుడు అన్నటువంటి ఆదామును కార్పోరల్ రిప్రజెంటేటివ్, లేకపోతే ఆ సృష్టిలో ఉన్నటువంటి మానవులందరికీ ఒక ప్రాతినిధ్యంగా ఆయన పిలిచాడు. ఎక్కడ ప్రాతినిధ్యంగా పురుషుణ్ణి పిలిచినంత మాత్రాన ఆయన సుపీరియర్ కాదు అన్న విషయాన్ని గుర్తు చేస్తూ స్త్రీనిగాను పురుషునిగాను ఆయన సృజించెను అన్నమాట వాడారే తప్ప దేవుని యందు స్త్రీ పురుషులు ఉన్నారు అన్న భేదంతో ఏనాడు దేవుని గ్రంథం అలా చెప్పలేదు. ఒకవేళ అది గనక అందులోని ఆంతర్యం అయితే, పౌలు పెండ్లి గురించి మాట్లాడుతున్నప్పుడు, పేతురు సంఘములో ఉన్నటువంటి ఆడ మగ సభ్యుల గురించి మాట్లాడుతున్నప్పుడు, దేవుని యొక్క వ్యక్తిత్వం గురించి మాట్లాడుతున్నప్పుడు దేవుని యందు ఉన్నటువంటి ఆడ మగల గురించి తప్పకుండా మాట్లాడేవాడు కదా. అలా మాట్లాడలేదు. ఒకవేళ ఈరోజు కొరియాలో పుట్టినటువంటి ఆన్ హాన్ సాంగ్ గారు వచ్చి ఈ ప్రత్యక్షత నాకు ప్రత్యేకంగా వచ్చింది, పౌలుకు మరియు పేతురుకు, సంఘములో ఉన్న ఏ అపోస్తలులకు, యేసు ప్రభువుకు కూడా లేని ప్రత్యక్షత అంటే దాన్ని మనం ఏ విధంగా పరిగణించాలి అంటే బైబిల్ బయట ఉన్నటువంటి ప్రత్యక్షత అని పరిగణించాలి. బైబిలుకు బయట ఉన్నటువంటి ప్రత్యక్షతను క్రైస్తవులు పాటించాల్సిన అవసరం లేదు అన్నది బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెబుతా ఉంది. దాన్ని నేను గత కొన్ని ఎపిసోడ్లుగా మీకు చెబుతూ వస్తున్నాను. ఏమని అంటే, వారు ప్రకటించిన, అంటే అపోస్తలులు ప్రకటించిన వేరొక క్రీస్తును కానీ, వేరొక సువార్తను కానీ, వేరొక ఆత్మను కానీ మనము అంగీకరించి అనుసరించాల్సిన అవసరత లేదు అని అపోస్తలులు మనకు గుర్తు చేస్తున్నారు. కనుక అపోస్తలుల కార్యము 2వ అధ్యాయం 42వ వచనం ప్రకారం మనము నమ్మవలసినది అపోస్తలుల బోధ. అపోస్తలుల బోధలో దేవుని యందు ఏనాడు స్త్రీ ఉన్నట్లుగా లేకపోతే స్త్రీలింగం ఉన్నట్లుగా వారు చెప్పలేదు, ఏనాడు మనకు బైబిల్లో కనిపించలేదు. కనుక మనము దానిని ఒక అబద్ధ బోధగానే లేకపోతే అవగాహన రాహిత్యం ఉన్నటువంటి బోధగానే గ్రహించి పక్కకు పెడితే సరిపోతుంది. రెండవ మాట చూద్దాం. రెండవ మాట ఏమిటి అంటే, ఈ క్రైస్ట్ ఆన్ హాన్ సాంగ్ అనే వ్యక్తి ఏం చెప్తున్నాడు అంటే, యేసు ప్రభువు ఏ విధంగా అయితే బల్లను ఏర్పాటు చేసి రక్షణకు కార్యము చేశాడో అదేవిధంగా పస్కా బలి లేకపోతే పస్కా పండుగను ఆచరించడం ద్వారా నేటి క్రైస్తవులకు, నేటి మానవులకు రక్షణ కార్యము క్రైస్ట్ ఆన్ హాన్ సాంగ్ గారి ద్వారా వస్తుంది. ఆయనే నిజమైన క్రీస్తు ఈ సంఘానికి, ఆయనే నిజమైన క్రీస్తు ఈ సమయానికి, లేకపోతే ఈ యుగానికి అని చెప్పేటటువంటి బోధను ఒకసారి గమనించి చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక దగ్గరికి మళ్ళీ వెళదాం. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం గనక మనం చూస్తే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించి ఉన్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. నేను దేవుని కృపను నిరర్థకము చేయను అంటూ మాట్లాడుతున్నాడు. దేవుని కృపను నిరర్థకం చేయటం అంటే ఏమిటి? దేని కారణంగా ఈ పౌలు దేవుని యొక్క కృపను నిరర్థకం చేస్తాము అని అంటున్నాడు అని అంటే, ఈ 2వ అధ్యాయము 16వ వచనంలో మనకు తెలుస్తుంది. మనము జన్మ వలన యూదులమే కానీ అన్యజనులలో చేరిన పాపులము కాము. మనుష్యుడు యేసు క్రీస్తునందలి విశ్వాసము వలననే కాని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున నీతిమంతుడుగా తీర్చబడడని ఎరిగి మనము ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున గాక క్రీస్తునందలి విశ్వాసము వలననే నీతిమంతులని తీర్చబడుటకై యేసు క్రీస్తునందు విశ్వాసముంచి ఉన్నాము. ధర్మశాస్త్ర సంబంధ క్రియల మూలమున ఏ శరీరము నీతిమంతుడని తీర్చబడడు కదా అంటున్నాడు. అంటే పస్కా బలి అన్నది ధర్మశాస్త్రములో మనకిచ్చినటువంటి ఒకానొక నీతి క్రియ. ఆ నీతి క్రియను జరిపించటం ద్వారా పస్కా బలి అంటే ఆనాడు మోషే ఏ విధంగా అయితే ఇశ్రాయేలు ప్రజలను బయటికి తీసుకొని వస్తూ వచ్చినప్పుడు గొర్రెపిల్లను వధించి దాని రక్తాన్ని ఇంటి ముందు గుమ్మాలకు వ్రాయడం ద్వారా ఆ పూసిన రక్తాన్ని ఆధారం చేసుకుని దేవుడు ఇశ్రాయేలు ప్రజలను చంపకుండా, ఇశ్రాయేలు ప్రజలలోని జ్యేష్ఠ పుత్రులను చంపకుండా అక్కడి నుండి దాటి వెళ్ళాడో దానిని గుర్తు చేసుకుంటూ పస్కా పండుగ, పులియని రొట్టెల పండుగ అంటూ పండుగలు చేశారు. ఇది ఛాయ వంటిది. యేసు క్రీస్తు అంటే రాబోతున్నటువంటి యేసు క్రీస్తు సృష్టి ఆరంభానికి ముందే తన్ను తాను బలి అర్పించుకున్నటువంటి మాట ఎక్కడ ఉంది? ప్రకటన గ్రంథము 13వ అధ్యాయం ఒకసారి చూస్తే, ప్రకటన గ్రంథము 13వ అధ్యాయం 8వ వచనం చూస్తే, భూమి వాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమున ఎవరి పేర్లైతే వ్రాయబడలేదో అని అంటున్నాడు. అంటే జగత్తుకు ఉత్పత్తికి ముందే యేసు ప్రభువు వధింపబడిన గొర్రెపిల్లగా తన్ను తాను ప్రత్యేకపరచుకున్నాడు అన్న విషయాన్ని యోహాను భక్తుడు మనకు తెలియజేస్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం గనక మనం చూస్తే, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనంలో, తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులము నిర్దోషులము అయి ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమచే క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు అని దేవుని వాక్యం చెబుతా ఉంది. అంటే జగత్తుకు పునాది వేయబడటానికి ముందే క్రీస్తులో మనల్ని ఎన్నుకున్నాడు. ఎందుకు ఎన్నుకున్నాడు అంటే జగత్తుకు పునాది వేయబడటానికి ముందే క్రీస్తు వధింపబడిన గొర్రెపిల్లగా తన్ను తాను ప్రత్యేకపరచుకుని ఆ విధంగా మనకు రక్షణ కార్యాన్ని సులువు చేశాడు. ఆయనకున్నటువంటి ఫోర్ నాలెడ్జ్ అంటే ఆయనకున్నటువంటి అమితమైన జ్ఞానంలో మన బ్రతుకు, మనం చేయబోయే పాపము, మనము చచ్చిన స్థితిలో ఉండే జీవితము ఆయనకు తెలుసు గనుక మన కోసం జగదుత్పత్తికి ముందే ఆయన ఒక ప్రణాళికను తీసిపెట్టాడు. ఆ ప్రణాళికలో మనల్ని రక్షించుకున్నాడు. అంతేకాని ఆ పస్కా బలి అన్నది ఈ యొక్క ప్రణాళికకు ఒకానొక సాదృశ్యము మాత్రమే. కానీ ఆ పస్కా బలిని ఇప్పుడు చేయటం ద్వారా మనకు రక్షణ కార్యము వస్తుంది, రక్షణ భాగ్యము దొరుకుతుంది అని చెప్పేటటువంటి ఈ క్రీస్తు, ఈ కొరియాలో పుట్టినటువంటి క్రీస్తు చెప్పే మాటలకు, మరి యుగ యుగములకు ఒకే రీతిగా ఉన్నటువంటి యేసుక్రీస్తు చెప్పే మాటలకు పొంతన ఉందంటారా? నిజంగా పొంతన లేదు అని మీకు తెలుస్తా ఉంది. అయితే ఇంకొన్ని విషయాలు చూద్దాం. పస్కా బలి అన్న నీతి కార్యము ద్వారా మనకు రక్షణ లేదు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకు మనం గుర్తుంచుకోవాలి అంటే, అపోస్తలులు చెప్పనటువంటి విశ్వాసము, అపోస్తలులు చెప్పనటువంటి సువార్తను ఒకవేళ మనము అంగీకరిస్తే ఇక మన బతుకులు తెల్లారినట్లే అంటూ పౌలు మనకు చెబుతున్నాడు. కనుక రక్షణ కార్యాన్ని ఒకసారి చూస్తే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో మనం చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయాన్ని కనుక ఒకసారి మనం జాగ్రత్తగా చదివి చూస్తే రక్షణ కార్యములో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి స్టేజెస్ మనకు కనిపిస్తాయి. మొట్టమొదటిది 8వ అధ్యాయం మొదటి వచనం గనక చూస్తే, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ఏ క్రీస్తు? నజరేయుడైన యేసు క్రీస్తును విశ్వసించి నజరేయుడైన యేసు క్రీస్తు ద్వారా రక్షణ అనుభవంలోకి వచ్చిన వారికి ఏ శిక్షా విధి లేదు. అంటే అనీతిమంతులుగా ఉన్నటువంటి మనలను యేసుక్రీస్తునందు విశ్వాసము ఉంచిన ఒకే ఒక్క కారణము చేత దేవుడు మనలను నీతిమంతులుగా తీర్చేశాడు అని అర్థం. అంటే దీన్ని ఇంగ్లీష్ భాషలో ఏమంటారు అంటే జస్టిఫికేషన్ అంటారు, నీతిమంతులుగా తీర్చబడటం. ఇది ఒకే ఒక్కసారి ఒక్క నిమిషములో యేసు ప్రభువును విశ్వసించిన ఆ మరు నిమిషములోనే జరిగే పని. రెండవదిగా ఇదే 8వ అధ్యాయము 15వ వచనం గనక మనం చూస్తే, దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. ఎలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి అంటూ యేసు ప్రభువు మనకు ఏం చెప్తున్నాడు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో అంటే, దేవుని ఆత్మ ఏ నిమిషమైతే మనము రక్షణ అనుభవంలోకి వస్తామో, అసలు రక్షణ అనుభవంలోకి రావటానికే దేవుని ఆత్మ మనలో పనిచేసి తీరతాడు. ఆ దేవుని ఆత్మను పొందిన మరుక్షణమే మనం రక్షణ అనుభవంలోకి వస్తాము. దానినే మనం ఏమంటున్నాము అంటే దత్తపుత్రులముగా ఆయన కుటుంబములోకి చేర్చబడటము అంటారు. అంటే అడాప్షన్ అంటారు. మొదట రైచియస్నెస్ లేకపోతే జస్టిఫికేషన్ లేకపోతే నీతిమంతులుగా తీర్చబడటం అన్న విషయం జరుగుతుంది. అదే సమయంలో మనము దేవుని పిల్లలుగా ఎందరాయనను స్వీకరించిరో వారందరికీ దేవుని పిల్లలగుటకు అధికారం ఇచ్చెను అని యోహాను సువార్త మొదటి అధ్యాయంలో యోహాను భక్తుడు చెప్పినట్లుగా, ఏనాడైతే మనం ఆయనను స్వీకరిస్తామో, ఆయనను అంగీకరిస్తామో, ఆ క్షణమే మనము దేవుని యొక్క పిల్లలముగా, దత్తపుత్రులముగా మారతాం. ఇది రెండవ విషయం. మూడవ విషయం ఏమిటి అంటే, ఇప్పుడు చాలా స్పష్టంగా చూడండి, నడిపింపబడాలి. లేకపోతే 24వ వచనం చూస్తే, ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి, మనకు రక్షణ దొరికింది, ఆల్రెడీ వచ్చేసింది అని చెబుతూనే, ఇప్పుడు అంత్యము వరకు నిలిచి ఉండువాడు రక్షింపబడును అని మార్కు సువార్తలో చెప్పిన మాటను మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, అంటే మన రక్షణను నిలబెట్టుకోవాలి, మన రక్షణను మన జీవితాంతము దానిని కొనసాగించాలి అన్న విషయం కూడా దేవుని వాక్యం చెబుతా ఉంది. ఎందరు దేవుని ఆత్మ చేత నడిపింపబడుదురో, నడిపింపబడటము అన్నది ఏదో ఒక సమయానికి సంబంధించింది కాదు, కానీ మన జీవిత పర్యంతము మనం చేయవలసినటువంటి పని. దీనిని ఏమంటారు అంటే శాంక్టిఫికేషన్ అంటారు, లేకపోతే పరిశుద్ధీకరణ అంటారు. మనము మన రక్షణను కొనసాగించే పనిని, రక్షణను పొందుకుంటూ ఉన్నటువంటి పనిని ఏమంటాము అంటే శాంక్టిఫికేషన్ అంటాము, లేకపోతే పరిశుద్ధీకరణ అంటాం. పరిశుద్ధాత్ముడు మన జీవితంలో పనిచేయటం, పరిశుద్ధాత్ముడు మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి క్షేత్రంలో, ప్రతి ప్రదేశంలో ఆయన అధికారాన్ని తీసుకోవటం, మనము చేసే పనిలో, మన ఆలోచనలలో, మన శరీర క్రియలలో, మన రైచస్ డీడ్స్ లేకపోతే నీతి క్రియలలో ఆయన పని చేయటం, ఆయన ఆధిపత్యాన్ని కింద మనం పని చేయటం, ఆయనను మన దేవునిగా అంగీకరించటం, ఆయన యొక్క పనిని మనం సీరియస్గా తీసుకొని మనము ఆయనకు లోబడి ఉండటం. దీనిని ఏమంటాము అంటే పరిశుద్ధీకరణ లేక పవిత్రీకరణ అంటాం. దీనిలో భాగంగానే మనము బల్లలో చేయి వేస్తాం. దీనిలో భాగంగానే మనము మన క్రైస్తవ క్యారెక్టర్ లేకపోతే క్రైస్తవ దృక్పథాన్ని రోజు రోజుకు మనము రెన్యూ చేసుకుంటాం. కాబట్టి రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో పౌలు భక్తుడు ఏమంటాడంటే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమును అయిన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణము అయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సులు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అంటున్నాడు. రూపాంతరము పొందే ప్రక్రియ ఒక స్టేజ్ నుంచి ఇంకొక స్టేజ్కి వెళ్ళే ప్రక్రియ, ఒక పరిశుద్ధత నుంచి ఇంకొక పరిశుద్ధతకు వెళ్ళే ప్రక్రియ, ఒక మహిమ నుంచి ఇంకొక మహిమకు వెళ్ళే ప్రక్రియ. దీనినే మనము రక్షణను పొందుకుంటూ ఉన్నాము అని చెప్పటానికి ఉపయోగించాలి. అంతేకాని మన రక్షణ సంపూర్ణం కాదు కాబట్టి ఇంకెవరో క్రీస్తు రావాలి, ఇంకెవరో తల్లి దేవత రావాలి, ఆ క్రీస్తు ఆ తల్లి దేవత మనకు ప్రత్యేకంగా ఇంకొక రక్షణను ఇస్తారు అని ఒకవేళ మనం అనుకుంటే అది తప్పు అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఇంకొక విషయం గనక మనం చూస్తే ఆఖరి మాట ఇదే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో దీన్ని ఏమంటారు అంటే గ్లోరిఫికేషన్ లేకపోతే మహిమ పరచబడుట అని అంటారు. 18వ అధ్యాయం చూస్తే మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ యొద్దట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగనివి కావని ఎంచుకొనుచున్నాను అంటున్నాడు. అంటే ఒకానొక రోజు యేసు ప్రభు వచ్చినప్పుడు పూర్ణ మహిమలేకి మనల్ని తీసుకుంటాడు. ఏమాత్రము స్పాట్ లేకుండా, ఏమాత్రము మనలో మలినం లేకుండా సంఘాన్ని ఆయన తన శరీరముగా, ఆయన తన భార్యగా స్వీకరిస్తాడు. ఆ దినము మనము we will be glorified, అంటే మనము మహిమను పొందుతాము. అప్పుడు సంపూర్ణమైన రక్షణ అని దేవుని వాక్యం చెబుతా ఉంది. అంటే మనము రక్షణ పొందాము, రక్షణ పొందుతున్నాము, రక్షణ పొందుతాము. ఇది వర్తమాన భూత భవిష్యత్ కాలాలకు ఈ మూడు కాలాలను ఒకటేసారి సంపూర్ణం చేసేదిగా దేవుని వాక్యం చెబుతా ఉంది. యేసుక్రీస్తు ఆ శక్తి గలవాడు అని దేవుని వాక్యం చెబుతా ఉంది. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో యేసు ప్రభు అంటాడు, మీ రక్షణను మొదలు పెట్టినవాడు దానిని సంపూర్ణం చేయటానికి కూడా యోగ్యుడు అని చెబుతా ఉన్నాడు.
కాబట్టి మన రక్షణ అనే ఈ కార్యము ఒకటేసారి యేసు ప్రభువులో సంపూర్ణమైంది. ఒకటేసారి యేసు ప్రభువు మన కొరకు సంపూర్ణమైనటువంటి రక్షణ కార్యాన్ని చేశాడు అన్న సత్యాన్ని దేవుని వాక్యమైనటువంటి బైబిలు, దాన్ని అనుసరించేటటువంటి అపోస్తలులు చెబుతూ ఉంటే, క్రీస్తు ఆన్ హాంగ్ సాంగ్ గారు మాత్రం ఏం చెప్తారు అంటే, ఆయన మనకు క్రొత్త రక్షణను పస్కాబలి ద్వారా ఇస్తాడంట. పస్కాబలి ద్వారా రక్షణను ఇవ్వటము అంటే నీతి క్రియల కారణంగా మనకు రక్షణ వస్తుంది అని చెప్పటమా? నీతి క్రియల కారణంగా ఎక్కడైనా రక్షణ వస్తుందా అని గనక మనం చూస్తే గలతీయులకు రాసిన పత్రిక మళ్ళీ ఒకసారి చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16వ వచనంలోని ఆఖరి భాగాన్ని చూస్తే, ధర్మశాస్త్ర సంబంధ క్రియల మూలమున ఏ శరీరియు నీతిమంతుడుగా తీర్చబడడు కదా అంటున్నాడు. అంటే పస్కాబలిని ఆచరించటము ధర్మశాస్త్ర సంబంధమైన నీతి క్రియ అయితే, ఆ నీతి క్రియను ఆచరించటం కారణంగా మనకు రక్షణ లేదు, మనము నీతిమంతులుగా తీర్చబడము అని గలతీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు చాలా స్పష్టంగా కుండ బద్దలు కొట్టినట్లుగా చెబుతున్నాడు. 5వ అధ్యాయానికి వెళ్ళి 2వ వచనం చూడండి. చూడుడి, మీరు సున్నతి పొందిన ఎడల క్రీస్తు వలన మీకు ప్రయోజనమేమీ కలుగదని పౌలను నేను మీతో చెప్పుచున్నాను. ధర్మశాస్త్రము యావత్తు ఆచరింపబద్ధుడై ఉన్నాడని సున్నతి పొందిన ప్రతి మనుష్యునికి నేను మరలా దృఢముగా చెప్పుచున్నాను. మీలో ధర్మశాస్త్రము వలన నీతిమంతులను తీర్చబడు వాడెవరో వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు అని అంటున్నాడు. అంటే ధర్మశాస్త్రంలో చెప్పినటువంటి నీతి క్రియలను కనుక ఆచరించి దాని కారణంగా కనుక నేను రక్షింపబడతాను అని భ్రమలో నువ్వు ఉంటే యేసుప్రభు ఏమంటున్నాడు అంటే నువ్వు క్రీస్తు నుంచి వేరు చేయబడ్డావు అంటున్నాడు. యేసు క్రీస్తు నుంచి వేరు చేయబడే ఈ సత్యము, లేకపోతే యేసు క్రీస్తు నుంచి వేరు చేయబడాలి అని చెప్పే ఈ మర్మము, క్రీస్తు నుంచి వేరు చేయబడాలి అని చెప్పే ఈ మర్మము ఏ విధంగా బైబిల్ నుంచి వచ్చే మర్మం అంటారు? ముమ్మాటికి కాదు అని దేవుని వాక్యం చెబుతా ఉంది. దేవుని వాక్యం ఏం చెబుతా ఉంది అంటే, మీలో ధర్మశాస్త్రము వలన నీతిమంతులని తీర్చబడు వాడెవరో వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు అని అంటా ఉంది. కాబట్టి మనము ధర్మశాస్త్రము కారణంగా అందులోని నీతి క్రియలను అనుసరించడం కారణంగా ఏనాటికి నీతిమంతులముగా తీర్చబడలేము అని దేవుని వాక్యం చెప్తా ఉంది. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము ఒక్కసారి చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము దానిలోని 16వ వచనం గనక ఒకసారి చదివితే చాలా చక్కటి మాట. కాగా పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదు గాని కరుణించు దేవుని వలననే అగును అంటూ, దేవుని కరుణ మన పైన ఉంటేనే మనం రక్షణ పొందుతాము, రక్షణ అనుభవంలోకి వస్తాము అని చాలా చక్కగా దేవుని వాక్యం చెబుతా ఉంది, మనము దేవుడు ఇస్తే మనకు వస్తుంది, కానీ నేను పొందగోరి నేను ఏదో చేస్తే, ఏదో క్రియ చేస్తే నాకు రక్షణ అనుభవం వస్తుంది, రక్షణ వస్తుంది అని అనుకుంటే అది ముమ్మాటికి తప్పు. 11వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక 6వ వచనం చూస్తే చాలా చక్కటి మాట. ఏర్పాటు చొప్పున శేషముగా మిగిలి ఉన్నది, అది కృపచేతనైన ఎడల ఇకను క్రియల మూలమైనది కాదు, కాని ఎడల కృప ఇకను కృప కాకపోవును. ఒకవేళ ఈ కృప కారణంగా మనకు రక్షణ లేదు, ఒకవేళ మనము చేసే నీతి క్రియల ద్వారానే మనకు రక్షణ ఉంది అని అంటే దేవుని కృప అవసరమే లేదు, దేవుని కృపాకాలము అవసరమే లేదు. ఎందుకు అంటే రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనంలో, ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియమూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు అని దేవుని వాక్యం చెబుతా ఉంది. అంటే ఉదాహరణకు ఒకవేళ నేను పాపము చేయకుండా జీవించాలనుకున్నాను అనుకోండి, నేను పాపము చేయకుండా జీవించాలి అని ధర్మశాస్త్రం చెబుతా ఉంది. నేను పుట్టినప్పటి నుంచి పాపం చేయడం లేదు అనుకోండి, పాపము చేయకుండా ఉండటము కూడా ధర్మశాస్త్రము ప్రకారముగా నీతిక్రియయే. పాపము చేయకుండా ఉన్నంత మాత్రాన నేను నీతిమంతునిగా తీర్చబడతానంటారా? అలా కాదు. దేవుని వాక్యం ఏం చెబుతా ఉంది అంటే, ఆయన కృప లేకపోతే నువ్వు ఎంత కష్టపడినా నీతిమంతుడిగా తీర్చబడవు అని చెబుతా ఉంది. ఇది దేవుని వాక్యము చెప్పే సత్యము. అంతేకాని సొంతంగా మన ఇష్టం వచ్చినట్లు చెప్పటానికి వీలు లేదు. ఎందుకు అంటే రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం ఏం చెప్తా ఉందంటే, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఆ మహిమ మనము పొందాలి అంటే యేసుక్రీస్తు ఇచ్చే ఉచితమైనటువంటి కృప ద్వారానే మనకు ఆ రక్షణ సాధ్యము అని దేవుని వాక్యం చెబుతా ఉంది. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం మనం ఒకసారి చూస్తే, ధర్మశాస్త్రము విధించిన క్రియలకు సంబంధులందరూ శాపమునకు లోనై ఉన్నారు. ఎందుకనగా ధర్మశాస్త్ర గ్రంథమునందు వ్రాయబడి ఉన్న విధులన్నీ చేయుటయందు నిలకడగా ఉండని ప్రతివాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది. ధర్మశాస్త్రము చేత ఎవడునూ దేవుని ఎదుట నీతిమంతుడని తీర్చబడడు అన్న సంగతి స్పష్టమే. ఏలయనగా నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించును. ధర్మశాస్త్రము విశ్వాస సంబంధమైనది కాదు గాని దాని విధులందు ఆచరించువాడు వాటి వలననే జీవించును అని దేవుని గ్రంథము స్పష్టంగా చెబుతా ఉంది. కాబట్టి పస్కా బలిని ఆచరించటంలోను మరియు సబ్బాతు దినాన్ని ఆచరించటము అనేటటువంటి ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి కట్టడలు, ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ఉచ్చులు, ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి సెరిమోనియల్ లా అంటారు.
అంటే కట్టడలకు సంబంధించిన లేకపోతే సాంప్రదాయబద్ధమైనటువంటి ధర్మశాస్త్రం ఏదైతే ఉందో ఆ సాంప్రదాయ సంబంధమైనటువంటి ధర్మశాస్త్రాన్ని అనుసరించటం కారణంగా మనకు రక్షణ లేదు అన్న విషయాన్ని దేవుని వాక్యము స్పష్టంగా చెబుతా ఉంది. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం చూస్తే, యేసు క్రీస్తునందుండు వారికి సున్నతి పొందుట ఎందును ఏమీ లేదు, పొందకపోవుట ఎందును ఏమీ లేదు, కానీ ప్రేమ వలన కార్య సాధకమగు మా విశ్వాసమే ప్రయోజనకరమగును అని దేవుని వాక్యం చెబుతా ఉంది. విశ్వాసము మాత్రమే ప్రయోజనకరమంట. మనము ఏదో రక్షణ కొరకు ఏదో నీతి క్రియలు చేయటం వలన రక్షింపబడము అన్న విషయాన్ని దేవుని వాక్యము స్పష్టంగా చెబుతూ ఉంటే, కొరియాలో పుట్టి కొరియాలో చనిపోయిన క్రీస్తు మాత్రం క్రొత్త విషయాలు తీసుకుని వచ్చి పస్కా బలిని ఆచరిస్తే మనం రక్షింపబడతాము అని చెబుతున్నారు. ఇది ఎంత మాత్రం సబబు అన్నది మీరే ఆలోచించాలి. కొత్త సృష్టి పొందుటయే గాని సున్నతి పొందుట అందేమీ లేదు, పొందకపోవటందు ఏమీ లేదు. ఈ పద్ధతి చొప్పున నడుచుకుని వారందరికీ అనగా దేవుని ఇశ్రాయేలునకు సమాధానమును కృపమును కలుగునుగాక అంటూ గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 16లో కూడా దేవుని వాక్యము చెబుతా ఉంది. కాబట్టి వీటన్నిటిలో మనం తెలుసుకున్నది ఏమిటి అంటే, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వంటి మంచి పనులు అయినప్పటికీ ఆ మంచి పనులు చేయటం ద్వారా ఆ మంచి పనులు చేసి మన రక్షణను మనం కొనుక్కుందాము, మన రక్షణను మనం సంపాదించుకుందాము అంటే అది సాధ్యం కాదు అని దేవుని వాక్యము మనకు స్పష్టంగా తెలియజేస్తా ఉంది. కాబట్టి ఒకవేళ దేవుడు మనలను నీతి క్రియల ద్వారా రక్షిస్తే యేసు ప్రభువు చనిపోవటము నిరర్థకము. ఆయన చనిపోయి తిరిగి లేవటము అన్న దాని వెనుక ఏమాత్రము అర్థము లేదు అన్నది మీరు గ్రహించాలి. కనుక నేను మీకు చెప్పేది ఒకే ఒక విషయం ఏమిటి అంటే, మీరు నమ్మే క్రీస్తు ఎవరు? మీరు నమ్మే క్రీస్తు ఇలా ఉచితముగా మీకు ఇచ్చినటువంటి రక్షణను కాపాడుకోండి, దానిని కొనసాగించుకోండి అని చెప్పే క్రీస్తా? లేకపోతే ఉచితంగా కాదు, మీరు ఫలానా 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 XYZ అనే పనులను చేస్తేనే మీరు రక్షింపబడతారు అని చెప్పే క్రీస్తా? దేవుని వాక్యం చెప్పే క్రీస్తు మాత్రం ఉచితముగా నీకు విశ్వాసమూలముగా కృపచేత నీకు రక్షణను ఇచ్చే దేవుడు. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మరి మీరు మాకు నేర్పించినటువంటి ఉచితముగా మీరు ఇచ్చినటువంటి రక్షణను మేము కాపాడుకోవటానికి, ఆ రక్షణలో మేము కొనసాగించటానికి మీ యొక్క పరిశుద్ధాత్ముని యొక్క శక్తిని మాకు దయచేయండి. మీ పరిశుద్ధాత్ముడు మమ్మల్ని నడిపించులాగున పరిశుద్ధాత్మదేవ మాలో ఉండి మాతో ఉండి అనుక్షణము మమ్మల్ని నడిపించమని, మీ యొక్క వాక్యమును సంపూర్ణముగాను సత్యముగాను లోతుగాను తెలుసుకోవటానికి మాకు మనసును దయచేయమని చిన్ని ప్రార్థనను యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.